హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. అండ్ చాలా రోజుల తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. బేబీ ఉండడం వల్ల నాకు అస్సలు అవ్వట్లేదు వీడియోస్ ఎడిట్ చేయడానికి, వాయిస్ ఇవ్వడానికి. ఇప్పటి నుంచి ట్రై చేస్తాను, మీరు కూడా మీ వంతు సపోర్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి నాకు. అండ్ ఈ వీడియో వచ్చేసి మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళినాము. యాజ్ you all know, అంటే తెలుసని అనుకుంటున్నా, తెలియని వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా నేను. భువనగిరి దగ్గర స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది కట్టినారు. చాలా Telangana లో బిగ్గెస్ట్ టెంపుల్ అనమాట ఇది, వెంకటేశ్వర స్వామిది. మనం రేణుకా ఎల్లమ్మ గుడి నుంచి యూటర్న్ చేసుకుంటే మనకు అక్కడ రూట్ అనేది పెట్టినారు. బ్యానర్స్లో పెడతారు కదా, బ్యానర్స్లో మనకి ఒక ఫైవ్ మినిట్స్ లోపలికి ఉంటుంది అంతే. అక్కడ నుంచి మనం రూట్ చూసుకొని వెళ్ళిపోవడమే అనమాట. ఇది ఎంట్రన్స్ గుడి దగ్గర. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే బయటే వెహికల్స్ పెట్టాలేమో అనుకున్నాం, కానీ లోపల మనకి పార్కింగ్ ఉందన్నమాట కార్స్కి అండ్ బైక్స్కి. ఫస్ట్ పార్క్ చేసేసుకొని తర్వాత అక్కడ బయటే మనం చెప్పులు ఇప్పేయాలి. ఇప్పేసిన తర్వాతకి కొంచెం ముందుకు వస్తే మనకి వాటర్ఫాల్ ఉంటుంది, బ్రహ్మరథం దాని పేరు. అండ్ అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాతకి మనకి శ్రీవారి పాదాలు అనేవి ఉంటాయన్నమాట. ఇది టెంపుల్ లుక్ బయట నుండి, అండ్ లోపల నుంచి కూడా నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఫస్ట్ మనం వెళ్ళగానే ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి. అక్కడ మనం శ్రీవారి పాదాలని మంచిగా మొక్కుకున్న తర్వాతకి స్టెప్స్ ఎక్కాలి. స్టెప్స్ ఎన్ని ఉన్నాయో నేనైతే కౌంట్ చేయలేదు, వేరే వాళ్ళు అంటుంటే విన్నాను, like one nought one or one nought eight ఉన్నాయని. వెళ్తుంటే కూడా మనకి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో స్టాచ్యూస్ ఉంటాయి, ఆ స్టాచ్యూస్ విత్ నేమ్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి మనం పైకి వెళ్తుంటే మనకి స్పీకర్స్ ఉంటాయి, లైక్ మనకు తిరుపతిలో ఎట్లుంటుందో అట్లే ఉంది సేమ్. అక్కడ నుంచి స్ట్రైట్గా మనం పైకి వెళ్ళాలి నడుచుకుంటూ. ఇదే అనమాట వే టెంపుల్కి వెళ్ళడానికి. మనం స్టెప్స్ ఎక్కుతుంటే కూడా మనకి ఓం నమో వెంకటేశాయ నమః అని ఇట్లా వస్తుంది, మస్తు ఫీల్ ఉంటుంది అనమాట. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. అండ్ లోపలికి వచ్చిన తర్వాతకి ఇది టెంపుల్ వ్యూ. అక్కడ సన్సెట్ అంటే మేము ఈవినింగ్కి వెళ్ళినాము, లైటింగ్స్ చూడాలనే వెళ్ళినాం అనమాట. యాక్చువల్గా లైటింగ్స్తో చీకట్లో ఆ టెంపుల్ని విజిట్ చేయాలనే వెళ్ళినాం సాటర్డే. తర్వాతకి ఎంటర్ అయిన తర్వాతకి మనకి అక్కడ సర్వదర్శనం అండ్ టికెట్ దర్శనం ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి అరౌండ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఫస్ట్ మాకు తెలియక మేము పోయి లైన్లో నించున్నాం, ఫోన్స్ అలా ఉన్నాయేమో అని చెప్పి. మధ్యలో దాకా వెళ్ళిన తర్వాత తెలిసింది టికెట్స్ లైక్ ఫోన్ అలౌ లేదు, ఫోన్ డిపాజిట్ చేయాలంటే ఫోన్కి ఫైవ్ రూపీస్ అనమాట. వెళ్ళి లైన్లో నించొని అప్పటికే <laughs> నేను ఎగ్జాస్ట్ అయిపోయినా. ఇంకా చాలామంది ఉండే, వీకెండ్ అనే ఏమో తెలియదు. ఫోన్ డిపాజిట్ చేసేసి వచ్చి లైన్లో నించొని దర్శనం చేసుకొని అండ్ తర్వాత బయటకు వచ్చి మళ్ళీ లైన్లో నించొని ఫోన్ తీసుకొని అక్కడ నుంచి ప్రసాదం తీసుకుందామని వెళ్తే చాలా లైన్ ఉంది. సో మొత్తం విజిట్ చేసి వచ్చిన తర్వాత తీసుకుందాం అనుకున్నాం, అప్పటికి ప్రసాదం అయిపోయింది. గుడ్ లక్కో బ్యాడ్ లక్కో. అక్కడ ప్రసాదం కాస్ట్ వచ్చేసి ప్రసాదం పులిహోర వచ్చేసి ట్వంటీ రూపీస్ అండ్ లడ్డు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి జయగంట అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో చూసినాను, లైక్ మనం ఏదైనా కోరిక కోరుకొని ఒక్కసారి గంట మోగించాలి, మన కోరిక నెరవేరిన తర్వాతకి వెళ్ళి దేవుడిని దర్శించుకొని రెండు సార్లు ఆ గంటను మోగించాలని చెప్పేసి. దాని తర్వాతకి అక్కడ అయిపోయిన తర్వాత మనకి ఏకశిలా విగ్రహం ఉంటుంది ఆంజనేయ స్వామిది. అక్కడికి వెళ్ళి అక్కడ చూసుకొని టెంపుల్ అంతా ఒక రౌండ్ వేసేసుకొని అక్కడ నుంచి మనం ఆ, కింద వాటర్ దగ్గరికి వెళ్ళినాం అనమాట.
ఇక్కడ మార్నింగ్ వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ లొకేషన్స్ కానీ ఆ గ్రీనరీ కానీ అదంతా. అండ్ నైట్ వెళ్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది విత్ డార్క్ స్కై అండ్ లైట్స్తో. మేము బేబీతో వెళ్ళినాం కాబట్టి ఎక్కువసేపు ఉండలేకపోయినాము. Why because బేబీని చీకట్లో అంత దూరం నుంచి రావడం మన పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా. సో ఎర్లీగా వెళ్ళి ఎర్లీగానే వచ్చేసినాం. కొంచెం ఇట్లా లైట్స్ అవి ఇవి పడగానే స్టార్ట్ అయిపోయినాం అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాతకి మనకి స్టెప్స్ దిగుతుంటే మనకి కిందకి దిగిన తర్వాతకి మనకు ఒక దేవుడు ఉంటాడు, పద్మనారాయణ స్వామి I guess, నాకు కరెక్ట్గా గుర్తుకు లేదు నేమ్. వాటర్లో ఉంటాడనమాట ఆ స్వామి, పడుకొని ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూడొచ్చు అండ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూడొచ్చు. ఫస్ట్ మాకు తెలియక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూసినాం, అంతగా అనిపించలేదు. మళ్ళీ మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినాము, లైక్ ఫస్ట్ ఫ్లోర్లో నుంచి విజిట్ చేసినాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఆల్ రౌండ్ పైన ఉన్న temple and temple location and కింద వాటర్, మధ్యలో దేవుడు అంతా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఫ్లోర్ దగ్గర నుండి చూస్తే చాలా బాగుంటుంది. మనం మన కళ్ళతో చూస్తేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. లైక్ I felt, నేను చెప్పినాను, మీరు కూడా తప్పకుండా వెళ్ళండి ఈ టెంపుల్కి. కానీ నా సజెషన్ ఏంది అని అంటే వీక్ డేస్లో వెళ్ళడమే బెటర్ ఈ టెంపుల్కి. వీకెండ్స్లో వెళ్తే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. బేసికలీ విత్ కిడ్స్ మనం విజిట్ అవ్వలేము. తర్వాత టెంపుల్ అంతా విజిట్ చేసిన తర్వాత వచ్చి మేము బయట కూర్చున్నాను. బయట కూర్చున్న బేబీకి ఫీడింగ్ ఇవ్వడానికి అని చెప్పి ఒక చోట కూర్చొని ఫీడింగ్ ఇచ్చిన చాలా ప్లెజెంట్ అనిపించింది. ఆ చల్లటి గాలి, జనాలు అదంతా చూడడం అనేది. ఇక్కడ మేము ఏదో జోక్ వేసుకొని నవ్వుకుంటున్నాం అనమాట, జనాలు ఇంత రష్ ఉన్నారు అట్లా అట్లా అని చెప్పేసి. తర్వాత కొన్ని పిక్స్ తీసుకొని కొన్ని వీడియో తీసుకొని రిటర్న్ అయిపోయినాము. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అక్కడే ఉండాలనిపిస్తుంది మాకు, లైక్ అంత ప్లెజెంట్ ఉండే. కాకపోతే మనం ఇంటికి వెళ్ళాలి కదా, బేబీ ఉంది, బేబీ కోసమైనా వెళ్ళాలి ఎర్లీగా. ఇదంతా నైట్ లుక్ అనమాట. కానీ చాలా రష్ ఉండే మేము మేము వెళ్ళినప్పుడు, లైక్ అసలు బ్రీత్ తీసుకోవడానికి కూడా అంత ఇబ్బంది ఆ సిచ్యువేషన్ ఉండే. తర్వాతకి ఇంక అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాతకి మనకు చాయ్ పడాల్సిందే ఈవినింగ్ అయితే. నేను లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి వద్దు అనుకుండే, తాగలేదు. మరి రిటర్న్ వచ్చేటప్పుడు తాగుదామని ఆగితే అక్కడ ఔషపూర్లో చాయ్ బాగుంటుంది అని అన్నాడు మా హస్బెండ్. సో అక్కడికి వెళ్ళి చాయ్ అండ్ బిస్కెట్స్ తినేసిన తర్వాత అది కూడా మళ్ళీ సరిపోక మళ్ళీ వెళ్ళి ఒక అంటే ఇక్కడ బాగుంటుంది బోడుప్పల్ దగ్గరనో మిర్చి బజ్జీ, వేడివేడిగా మిర్చి బజ్జీ వేయించుకొని తినేసి రిటర్న్ వచ్చినాం అనమాట. ఈ వీడియోకి అంతే. Thanks for watching. Bye.